హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారం తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక మంచి అందమైన ఇల్లునైతే అమ్మకానికి పెట్టారు. ఆ ఇంటిని మీకు చూపించడానికి ఈ వీడియో తీశాను ఫ్రెండ్స్. ఈ ఇల్లు అయితే మంచి ప్రైమ్ లొకాలిటీలోని, అందులోని ఏరియాలో వాటర్ కూడా బాగుంటుంది, Drinking water చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది 3 BHK ఇల్లు. ఈ స్పేస్లో కార్ పార్క్ చేసుకోవచ్చు. ఇది బ్రాండ్ న్యూ హౌస్ ఫ్రెండ్స్, కొత్త ఇల్లు. పైన పాల్ సీలింగ్ కూడా బాగుంటాయి. అలాగే ఇంటీరియర్ కూడా బాగా బ్యూటిఫుల్గా తయారు చేయడం జరిగింది. మీకు ఇల్లు అయితే చాలా అందమైన ఇల్లు, మీకు బాగా నచ్చుతుంది ఫ్రెండ్స్. బాగుంటుంది ఇల్లు, కింద నుంచి పై వరకు చాలా బాగా కట్టారు. అందులోని క్వాలిటీ కూడా అలా చూపించారు ఫ్రెండ్స్. ఈ ఎంట్రన్స్ సింహద్వారం వచ్చేసరికి East ఫేసింగ్ సింహద్వారము. అలాగే కామన్గా ఒక బాత్రూమ్ కూడా ఇచ్చారు మెట్లు పక్కనే. ఇంటి చుట్టూ కూడా స్పేస్ ఎక్కువ ఇచ్చారు ఫ్రెండ్స్. అంటే ఇంటి చుట్టూ ప్రహరీ గోడ తర్వాత స్పేస్, అంటే చుట్టూ తిరగడానికి స్పేస్ కూడా బాగుంది. ఎంట్రన్స్ సింహద్వారం నుంచి మనం లోపలికి వెళ్తున్నాము. సింహద్వారం వచ్చేసరికి టేక్వుడ్ సింహద్వారము. అలాగే చూడండి ఎంత పెద్ద హాల్ ఉందో. కరెక్ట్గా 226 గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. పైన పాల్ సీలింగ్ కానీ, అలాగే లోపల వాల్ పెయింట్స్ కానీ, అలాగే చూడండి ఇంటీరియర్ డిజైన్ ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో మీరే క్లియర్గా గమనించండి. వీడియో చాలా బాగా తీయడం జరిగింది. అందులోని క్లియర్గా ఇంచు టు ఇంచు తీయడం జరిగింది. చూడండి, ఇది TV unit area. TV unit area కూడా బాగుంది. అలాగే కబ్బోర్డ్స్ అయ్యి తయారు చేసేసి ఈ బిల్డింగ్ అయితే అమ్మకానికి పెట్టారు ఫ్రెండ్స్. ఒక విషయం మీకు తెలియజేయాలి, ఇలాంటి మీ ఇల్లు కానీ, అలాగే మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, అలాగే మీ పొలం కానీ, అలాగే మీ సైట్ కానీ అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి, నేను మీకు సపోర్ట్ చేస్తాను. నాకు సపోర్ట్ చేయవలసిందల్లా ఒక లైక్ చేసి, కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ బిల్డింగు బాగుంది కాబట్టి షేర్ కూడా చేయండి. షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్ కూడా విశాలంగా కనిపిస్తుంది. అలాగే ఈ రూమ్లో 2 విండోస్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఈ 2 విండోస్ కూడా ఎటువంటి దోమలు కానీ డస్ట్ కానీ ఏమి రాకుండా మెష్ డోర్లు కూడా ఉన్నాయి విండోస్కి. పైన పాల్ సీలింగ్ కూడా బాగుంది చూడండి. పైన ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క పాల్ సీలింగ్ డిజైన్ చేయడం జరిగింది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. అలాగే డైనింగ్ టేబుల్, అంటే సారీ డైనింగ్ టేబుల్ కాదు, అది డ్రెస్సింగ్ టేబుల్ ఇవ్వడం జరిగింది ఈ రూమ్లోని. అలాగే చూడండి బాత్రూమ్ బాగా విశాలంగా ఉంది. అలాగే అన్నీ ప్రతి ఒక్కటి బాత్రూంలో ఏదైతే ఉండాలో అన్నీ కూడా బాత్రూంలో ఫిట్ చేయడం జరిగింది. అలాగే బాత్రూంలో వెంటిలేషన్ కూడా బాగుంది ఫ్రెండ్స్. ఇంటి మొత్తం వెంటిలేషన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నది.
వెంటిలేషన్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంటి లోపల వెంటిలేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే విశాలమైన గదులు, విశాలమైన హాల్ కాబట్టి వెంటిలేషన్ బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇది ఇసుక నేల కాబట్టి డ్రింకింగ్ వాటర్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే మున్సిపాలిటీ వాటర్ కూడా ప్రతి ఇంటికి కూడా మున్సిపల్ వాటర్ వచ్చేస్తుంది. అలాంటి ఏరియా మాత్రం, అలాంటి స్పెషాలిటీ మాత్రం ఉంది. ఇప్పుడు మనం ఇంకొక బెడ్రూమ్ కూడా చూస్తున్నాము, అది కూడా మీరు క్లియర్గా దయచేసి గమనించండి. తర్వాత ఈ రూమ్కి కూడా వెంటిలేషన్ బాగుంది కదా, బాగుంది, విశాలంగానే ఉంది. పైన పాల్ సీలింగ్ కూడా ఎక్సలెంట్గా ఉంది. అలాగే ఇది ఎక్కడ ఉన్నదంటే మనకి ఫ్రెండ్స్ చూడండి, హాల్లోంచి మళ్ళీ ఇంకొక బెడ్రూమ్. అంటే ఇది యాక్చువల్గా 3 BHK కదా, 3 BHK కాబట్టి ఇంకొక బెడ్రూమ్ చూడటానికి కూడా వెళ్దాము. ఇప్పటి వరకు 2 బెడ్రూమ్లు చూసాము. హాల్ కూడా చాలా పెద్ద హాల్ కదా. ఇంకొక బెడ్రూమ్ చూడడానికి వచ్చాము, అది కూడా ఒకసారి చూసేయండి. అలాగే ప్రతి బెడ్రూమ్కి గుమ్మాలు ఎంట్రన్స్ ఉన్నాయి కదా, ఈ గ్రానైట్ గుమ్మాలు ఫ్రేమ్స్ వేయడం జరిగింది ఫ్రెండ్స్. మూడో బెడ్రూమ్ కూడా చాలా పెద్ద విశాలంగా ఉంది. పైన ఫాల్ సీలింగ్ కూడా బాగుంది చూడండి. అలాగే ఒక విషయం నేను మీకు తెలియచేయాలి, ఇది ఎక్కడుంది అనేసి అంటే మన కాకినాడలో వాకలపూడి అనే ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. ఈ ఇల్లున్న ఏరియాలో డ్రింకింగ్ వాటర్ చాలా బాగుంటుంది. వాకలపూడిలో ఈ ఏరియానే బాగుంటుంది ఫ్రెండ్స్. మిగిలిన ఏరియా కొంచెం వాటర్ విషయానికి వచ్చేసరికి కొంచెం ఇబ్బంది పడాల్సి ఉంటుంది. కాకపోతే ఈ ఏరియా అయినా అయితే డ్రింకింగ్ వాటర్ చాలా బాగుంటుంది. అలాగే 24 గంటల ట్రాన్స్పోర్ట్ సదుపాయం ఉన్న ఏరియా ఇది. అలాగే ఈ ఏరియాలో, ఈ ఇల్లు కట్టిన ఏరియాలో మాత్రం పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అందరూ ఉంటారు. చాలా డీసెంట్గా క్లాస్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఇల్లు ఉన్న చుట్టుపక్కల వాతావరణం అంతా చాలా డీసెంట్గా క్లాస్గా ఉంటుంది. అలాగే చూడండి, ఇప్పుడు మనం ఓపెన్ కిచెన్ చూస్తున్నాము. అది ఎల్ షేప్ కిచెను, బాగుంది కదా. అలాగే హ్యాండ్ వాష్కి కూడా ఇది కూడా బాగా డిజైన్ చేయడం జరిగింది. పైన స్టోరేజ్కి కప్బోర్డ్స్ కూడా ఎక్కువ స్పేస్ ఎక్కువ ఇచ్చారు కప్బోర్డ్స్కి కూడా. దీనికి దేవుడి గది కూడా ఉన్నది ఫ్రెండ్స్. దేవుడి గది కూడా బాగుంది. అలాగే పీఠకం కూడా ఇవ్వడం జరిగింది దేవుడికి. అలాగే వెంటిలేషన్ ఎక్సలెంట్ దేవుడి గదిలో కూడా బాగుంది కదా. ఇది వాకలపూడి, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి 95 లక్షల వరకు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. 226 గజాల్లో ఈ ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అయితే అమ్ముతున్నారు. East ఫేసింగ్ బిల్డింగ్ ఇది.